Divine sign, దైవ సంకేతం. ఆదివారం, జూన్ 29, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 30:25. చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. ఈనాటి దైవాంశము తమ ఆహారమును సిద్ధపరచుకొనును. సామెతలు 6:6. సోమరి, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. శ్రమ, క్రమశిక్షణ మరియు భవిష్యత్తు కోసం సిద్ధపాటును గురించి చీమల నుండి మనం నేర్చుకోగలం. చీమలు ఎల్లప్పుడూ ఏదో ఒక పనిని చేస్తూ ఉంటాయి. అవి నిరంతరం ఆహారం కోసం వెతుకుతూ, తమ గూళ్లను నిర్మిస్తూ, తమ పిల్లలను సంరక్షిస్తూ ఉంటాయి. చీమలకు ఎవరూ నాయకత్వం వహించనక్కరలేదు. అవి తమంతట తామే పనులను చక్కగా క్రమశిక్షణతో చేసుకుంటాయి. సోమరిగా ఉన్నవాడు చీమల నుండి నేర్చుకొని శ్రమించే వ్యక్తిగా మారాలని బైబిల్ మనకు బోధిస్తుంది. చీమల ప్రవర్తన గమనించడం ద్వారా ఎంతో జ్ఞానము పొందవచ్చు. అవి శీతాకాలం కోసం ఆహారాన్ని సేకరించి సిద్ధం చేసుకుంటాయి. తమకన్నా 2 రెట్ల బరువున్న వస్తువులను అవి మోసుకెళ్తూ, ఈడ్చుకొని వెళ్తూ, నిటారుగానున్న కొండ పార్శ్వాల నుండి క్రిందికి జారి పడుతున్నా, దొర్లినా వెనుకంజ వేయకుండా పనిని పూర్తి చేస్తాయి. ఇవి పట్టుదల మరియు దృఢ నిశ్చయము గలవి. భవిష్యత్తు కొరకు సిద్ధం చేయాలన్న సహజ స్వభావం గలవి. అసామాన్యమైన సహకారం కలిగి ఉండి తమ పుట్టను ఎంతో శుభ్రంగా ఉంచుకుంటాయి. అలసిపోయిన, గాయపడిన చీమలను తిరిగి పుట్టకు చేర్చుతూ తమ తోటి పనివారి ఎడల శ్రద్ధను కనబరుస్తాయి. ఈ విధంగా దేవుని రాజ్య నిర్మాణంలో పాలు పంచుకునే మనమంతా ఈ చీమలను చూసి జ్ఞానము పొందవలసి ఉన్నది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము 2వ తెస్సలోనికయులు 3:10-12. ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి. అట్టివారు నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజింపవలెను. దేవుడు మనల దీవించి పనిచేయు వారినిగా, జ్ఞానవంతులుగా, మన ఆహారమును మనము సిద్ధపరచుకొను వారినిగా మనలను చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, చీమల వంటి కష్టపడే తత్వమును మాకు అనుగ్రహించి పనివారిగా మమ్మలను సిద్ధపరచుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.